ఈరోజు ఘట్కేసర్ మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ముల్లిపవని జంగయ్య యాదవ్ అధ్యక్షతన జరిగిన మీడియా సమావేశంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముత్యాల్ యాదవ్. ఈ సందర్భంగా మాజీ చైర్పర్సన్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆరు హామీలలో నాలుగు గ్యారంటీలను విజయవంతంగా అమలు చేశారని, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్, రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సదుపాయం, రైతు భరోసా, ప్రతి ఏటా రైతులు కౌలు రైతులకు ఎకరానికి పన్నెండు వేల రూపాయల పెట్టుబడి సాయం, గృహజ్యోతి ఈ యొక్క పథకం కింద ఇళ్లలో వాడే రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితం. అంతేకాకుండా ఇందిరమ్మ ఇల్లు, ఇల్లు లేని పేదలకు ఇంటి స్థలం ఇవ్వడంతో పాటు ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల ఆర్థిక సహాయం అందిస్తున్న ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి చేయడమే ముఖ్య ఉద్దేశంగా మన ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల హామీలు అమల్లోకి మహాలక్ష్మి స్కీమ్ మొదలైంది. ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇవ్వటంతో పాటు బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అనేది చాలా సంతోషంగా ఉందని అన్నారు. ఇప్పటికే రైతు బంధు నిధులు కూడా రైతు భరోసా ప్రకటించిన కాంగ్రెస్ సర్కార్ ఇవే కాకుండా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ పాటు ఇందిరమ్మ ఇల్లు, పెన్షన్ల పెంపు కూడా ప్రభుత్వం ఆలోచిస్తుందని, అంతేకాకుండా ప్రతి వార్డు అధికారులు ఏర్పాటు చేసిన ఇందిరమ్మ కమిటీ సభ్యులు కూడా ప్రతి వార్డులో ఉన్న నిరుపేద ప్రజలను గుర్తించి వారికి ప్రభుత్వ పథకాలు అందేలా చూడాలని, గడిచిన సంవత్సర కాలంలో ఇచ్చిన ఆరు సంక్షేమ పథకాల్లో ఆరు పథకాలను అమల్లోకి తెచ్చిన ఏకైక ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేశారు. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు అసత్య ప్రచారాలు చేస్తే తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ కడుపొల్ల మల్లేష్, రవీందర్, ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, వర్కింగ్ ప్రెసిడెంట్ సుధాకర్ రెడ్డి, ఉపాధ్యక్షులు నాగరాజ్, ఆంజనేయులు, మాజీ రైతు సమన్వయ అధ్యక్షులు అంజిరెడ్డి, మాజీ సర్పంచ్ వెంకటేష్ ముదిరాజ్, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సంజీవరెడ్డి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జరిగి వన్ ఇయర్ అవుతుంది, వన్ ఇయర్ అయిపోయింది. మన ప్రజాపాలన వచ్చి ప్రజాపాలన గురించి మన గౌరవ ముఖ్యమంత్రి గారు వార్డులలో వార్డు సభలు నిర్వహించి ఎవరైతే అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి కూడా ఈ సంక్షేమ పద పథకాలు అందాలనే ఉద్దేశంతో దాన్ని మన ఇందిరమ్మ కమిటీ సభ్యులందరూ కూడా కలిసి కూడా దాన్ని ముందుకు తీసుకుపోతుర్రు. ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లులు కానివ్వండి, రేషన్ కార్డులు ఒక పది సంవత్సరాల నుంచి రేషన్ కార్డులే లేవు. ఆ రేషన్ కార్డులది కూడా ప్రతి ఒక్కరికి కూడా లేని వారికి అందాలి. రేషన్ కార్డు ఉంటేనే అన్ని స్కీమ్లకు కూడా అర్హులని చెప్పి ఆ రేషన్ కార్డులు కూడా ఇప్పుడు జారీ చేయడం, ఇంక్లూడ్ వాళ్ళ ఫ్యామిలీస్ పెరిగినాయి కానీ రేషన్ కార్డులు కూడా రాలేదు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వారికి కూడా ఎవరైతే నేమ్స్ లేవు వారిని కూడా ఇంక్లూడ్ చేసుకోవచ్చు. వారందరూ కూడా మీ సేవలలో వెళ్ళి కూడా రేషన్ కార్డులని కూడా అప్లై చేసుకోండి, వాళ్ళ ఇంక్లూడ్ చేసుకోవచ్చు. మా మున్సిపల్ మున్సిపల్లో కూడా ఇంకా అప్లికేషన్స్ కూడా పెడుతున్నారు. దాన్ని తీసుకొని మీరందరూ కూడా అక్కడ ఇస్తే మున్సిపల్ నుంచి కూడా మేము పంపించడం జరుగుతుంది. ఇల్లుల గురించి కానివ్వండి, రైతు భరోసా అనేది కూడా ఇంకా పన్నెండు వేల రూపాయలు వరకు పెంచడం జరిగింది, పదివేల రూపాయల నుంచి. రైతు కూలీలకు కూడా మెయిన్గా ఇంతవరకు ఏ ప్రభుత్వం కూడా రైతు కూలీలకు ఇవ్వలేదు. ఇప్పుడు రైతు కూలీలకు మెయిన్గా రైతు కూలీలకు కూడా డబ్బులు ఇస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే. దానికి ఎంతగానో ఆలోచిస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి విషయంలో ఆచితూచి అడిగేస్తూ ప్రతి ఒక్క సంక్షేమ పథకం ప్రజలలో పోవాలని కూడా ఫస్ట్ రాగానే ప్రభుత్వం ఏర్పడగానే కూడా మనకు బస్సు ఫ్రీ అనేది పెట్టి కూడా లేని వారు కూడా ఎంతోమంది పని చేసుకుంటున్న ఆడపడుచులకు మెయిన్గా బస్సు ఫ్రీ పెట్టి వాళ్లకు ఎంతో రుణపడి ఉన్నాము గౌరవ ముఖ్యమంత్రి గారికి. ముఖ్యంగా బస్సు ఫ్రీ అనే పథకం చాలా మంచి పథకం అని కూడా నేను కూడా కోరుతున్నా. బస్సు ఫ్రీ పథకం తర్వాత ప్రతి ఒక్కటి కూడా మహిళలకి అందాలనే ఉద్దేశంతో అన్ని ఇందిరమ్మ స్కీమ్లు పెట్టడం కానీ, ఇందిరమ్మ పథకాలు, ఇందిరమ్మ మహిళల పేరు మీద అన్ని పథకాలు చేయడము అనేది కూడా అప్రిషియేట్. టూ హండ్రెడ్ యూనిట్ పథకం కానీ, గృహజ్యోతి పథకము మంచి పథకము. దాన్ని టూ హండ్రెడ్ యూనిట్స్ కరెంటు కూడా ప్రతి ఇంటికి లేని వారు కరెంటు బిల్లు కట్టుకోలేని స్థితిలో ఉన్న వారికి కూడా ఆ టూ హండ్రెడ్ యూనిట్స్ చాలా ఉపయోగపడుతుంది. వచ్చిన వన్ ఇయర్లోనే ఇన్ని స్కీమ్లు ప్రజల్లోకి తీసుకుపోతుందంటే ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంటారు, ఫోర్ ఇయర్స్లో ఇంకా ఎన్ని చేస్తాడు అనేది కూడా గుర్తుపెట్టుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ స్కీమ్లన్నీ కూడా మా కాంగ్రెస్ అధ్యక్షులు కానివ్వండి, ఇక్కడ ఇందిరమ్మ కమిటీ వాళ్ళు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా అన్ని విషయాలలో ముందు పోతూ సంక్షేమ పథకాలు అందాలి. ఎవరైతే లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకన్నే అందే విషయంలో కూడా వీళ్ళందరూ ప్రయత్నిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకే వచ్చినాయి ఇవన్నీ విమర్శలే తప్ప అవన్నీ పట్టించుకునేది ఏముండదు. ప్రభుత్వంలో ఉన్న వారికి వస్తే అట్లనే అనేది ఏముండదు, అందరికి అందాలి. ఓన్లీ నిలబడ్డప్పుడే అన్ని పార్టీలు, తర్వాత మాత్రం అందరం ఒకటే. అన్ని పార్టీల వారు విమర్శ చూపించిన వారైతే అన్ని పథకాలు ఒకటేసారి రిలీజ్ చేసి ప్రతి ఒక్కరికి అందేలాగా చేస్తుండ్రు. కాబట్టి అలాంటి ప్రభుత్వం మనం ఉన్నాం కాబట్టి ఫస్ట్ నేను గత ఫోర్ ఇయర్స్ నుంచి కూడా నేను టీఆర్ఎస్లో ఉన్నా. దాని తర్వాత వన్ ఇయర్లో ఈ సంక్షేమ పథకాలు కానివ్వండి, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇవి నచ్చి మన
మీకు ఆ ఆ ప్రభుత్వంలో పనిచేస్తే మంచిగా అనిపించింది, ఈ ప్రభుత్వంలో పనిచేస్తే బాగా అనిపించింది?
ఈ ప్రభుత్వంలోనే మంచిగా అనిపిస్తుంది.
నాలుగేళ్ళు చేసారు కదా మేడం.
నాలుగేళ్ళు చేసిన మళ్ళీ ఇంతవరకు ఫండ్సే రాలే మున్సిపాలిటీలకి. ప్రత్యేకంగా మొన్న మేము దిగిపోయేటప్పుడు పన్ పద్దెనిమిది కోట్ల చేంజ్ ఫండ్ టీడీలే పడలేవు మన మున్సిపాలిటీలకి. మనకు డబ్బులు ఏంటంటే ఒక ఐదు కోట్లు మేము వచ్చిన తర్వాత ఎల్ఆర్ఎస్ ఫండ్ తప్పించి మళ్ళా మంత్లీ మంత్లీ వేయడం తప్పించి అట్లా కాకుండా ఒకటేసారి ఫండ్ ఇస్తే ఏదైనా చేయడానికి ఉంటుంది. ఏం చేయాలనేది కూడా ఇన్స్ట్రక్షన్ తోటి కూడా ఆ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. అట్లా ఫండ్స్ కూడా రిలీజ్ చేసి డెవలప్ చేస్తుండు కదా మున్సిపాలిటీలను కానివ్వండి, గ్రామ పంచాయతీలను కానివ్వండి, అన్ని డెవలప్మెంట్ కావాలంటే ముందు ఫండ్, ఆ ఫండ్ను కూడా రిలీజ్ చేసి చూపిస్తుండు కదా. ప్రభుత్వం ఉన్నది ఎందుకు ప్రజలు?
ఐదు ఐదేండ్లు మీరు ఘట్కేసర్లో పాలన చేశారు కదా మేడం, ఏమన్నా మా ఘట్కేసర్ ప్రజలకి ఇది చేస్తే బాగుందని మీకేమన్నా ఉందా?
ఫ్లైఓవర్దే చాలా ఇబ్బంది ఉండే, అది చేస్తేనే బాగుండు అనేసి మొత్తం మీద దాన్ని సాధించినట్టే. నైంటీ పర్సెంట్ అయిపోయి ఒక టెన్ పర్సెంట్ ఉంది. అది మొత్తానికి మా ప్రభుత్వంలోనే అది రిలీజ్ అవుతుంది కాబట్టి మొత్త ప్రభుత్వంలోనే ముఖ్యమంత్రి గారు కూడా రావచ్చు, లేకపోతే ఈ మా పీరియడ్లోనే అవుతుంది. చైర్పర్సన్గా నేను మాజీ ఉండొచ్చు కానీ నా పేరే ఉంటుంది ఎప్పటికీ చైర్పర్సన్గా.
రెండు మూడు నెలలు అయిపోతుంది, రెండు మూడు నెలలు అయిపోతుంది.
ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ వరకు అయిపోతుంది అంతే. చాలా స్పీడ్గానే నడుస్తుంది. మేము ఎంత ప్రయత్నించాలో ఒక మహిళగా అంత ప్రయత్నించి మన ఆడపడుచులో ఇబ్బంది కూడా నాకు తెలుసు. కొండాపూర్ కానివ్వండి, బాలాజీ నగర్ కానివ్వండి, రోజు ఫస్ట్ బాధితురాలు నేనే. అక్కడ నుంచి ఇటు రావాలి, ఆఫీస్కి రావాలంటే ఏ విషయంలో అయినా రావాలి. అన్ని విషయాలలో మేము ముందుకు తీసుకుపోతున్నాము ఘట్కేసర్ మున్సిపాలిటీని. ఎంత అయినంత వరకు ఒక మహిళగా ఎంత చేయాలో అంత చేసినా, ఏ ఆఫీసుల దగ్గర దిగి ఈ ఎస్సీ అన్ని ఏం ఆశిస్తలేను ఇప్పటికైతే.
అదృష్టం తలుచుకుంటే ఇంటికాడికి వస్తాయి పోస్టులు యాదగిరిలో.
ఏది ఏది వస్తే అది స్వీకరిస్తున్నాం కానీ పార్టీ నుంచి అయితే ఇప్పుడు వరకు ఏమనుకోలేము.
రావాలనుకుంటే పార్టీ నుంచి వస్తుంది అండి. మేము కష్టపడితే ఎందుకు రాదు?
వస్తుంది కానీ మేము మేమైతే ఆశిస్తాం.
మేము ఇంకా దాని మీద మేము ఆలోచన లేదు, సేవ చేయాలనుకుంటున్నాం. ఆ ప్రభుత్వం గ్రహించినప్పుడు ఆటోమేటిక్ వస్తుంది.
మొన్ననే కదా మన విరమణ అయ్యింది, దాని తర్వాత ప్రజలనే ఉంటే మీ స్కీమ్లు అందించాలి, ఇవే పనులు ఉన్నాయి, ఇంకా డెవలప్మెంట్ ప్రోగ్రాంలు ఉన్నాయి, దాని తర్వాత ఆలోచిద్దాం.
ప్రజాపాలనలో అప్లికేషన్ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఏ ఏ పార్టీ అనకుండా ప్రతి ఒక్కరికి మన అందరికీ స్కీమ్ చెందేలాగా మేము మా గవర్నమెంట్ చూస్తున్నది. మరీ కూడా ఇంకా ఏ స్కీమ్లు ఉన్నా కూడా ప్రజల ప్రజల వద్ద పాలనే మా కాంగ్రెస్ గవర్నమెంట్, మా కాంగ్రెస్ అనే పాలన ప్రజల వద్ద పాలనే. గత పది సంవత్సరాల నుంచి ఏనాడైనా ఒక్క ఒక పది మందిని పిలిపించి ఒక మీటింగ్ పెట్టిన పాపన అవ్వలేదు, ఒక గ్రామ సభ పెట్టిన పాపన అవ్వలేదు. ఏ రోజైనా కూడా మన కాంగ్రెస్ పార్టీ ప్రజల వద్ద ప్రజల పాలన అనేది కాంగ్రెస్ పార్టీకే ఉంటుంది. ఇందిరమ్మ పాలన కూడా మా కాంగ్రెస్కే పేరు చెందుతుంది.
మీరు ఒక అధ్యక్షునిగా, ఇదివరకంటే చైర్మన్ గారు ఉన్నారు, మీరు ఒక అధ్యక్షునిగా ఇవన్నీ విమర్శలకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ప్రజలకు ఎట్లా వెళ్తారు మీరు?
మా ప్రజలకు మా కాంగ్రెస్ పాలనలో ఎలాంటి లోటు రాను రానియకుండా ప్రతి మా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అన్ని అన్ని అనుగుల ఆలోచించి ప్రతి ప్రతి స్కీమ్ కూడా ప్రతి ఒక్కరికి చెందేలాగా ఏర్పాటు చేసి.